Welcome to Omega India T V. Right now ఉన్న సొసైటీలో మనకి ఇంగ్లీష్ మెడిసిన్ అనేది ఎంత స్పీడ్గా ప్రజల్లోకి వెళ్తుందో అది అందరికీ తెలుసు. ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ప్రజలకి ఉన్న డిసీజెస్ అన్నీ క్యూర్ చేసుకుంటూ దూసుకుపోతుంది. అలాంటి దానికి మనతో ఉన్నారు డాక్టర్ బసవరాజ్ గారు. న్యాచురల్ థెరపీ ద్వారా ఈ డిసీజెస్ని ఎలా క్యూర్ చేయగలరో ఆయనతో మనం ఇప్పుడు డిబేట్ స్టార్ట్ చేద్దాం. Welcome sir.
Thank you, welcome.
Sir, first question to you. Short and క్యూట్గా చెప్పాలి అంటే కలర్ థెరపీ అనేది మీరు ఎలా డిస్క్రైబ్ చేస్తారు?
So colour therapy అనేది it's there since thousands of years. మా కల్చర్లోనే ఉంది. We are using పసుపు యూజ్ చేస్తాము, గ్రీన్ శారీస్ యూజ్ చేస్తాము, కుంకుమ యూజ్ చేస్తాము, అన్నీ. The frequency of colour, as a science student, frequency of colour is ten to the power of fourteen hertz. It's much higher frequency than your mobile. Me mobile operating frequency ten to the power of ten hertz, అంటే దానికన్నా థౌజండ్ టైమ్స్ ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. Each colour has its own individual frequency and wavelength. దాని ద్వారా we can change our body energy levels. So the you can cure many diseases. Practically we proved that. If you want to prove right now, just I will give you small colour to you.
Okay,
Do you want to sleep tonight? I do do don't want to sleep.
I want sleep tonight sir.
If you want to sleep, just put two black colours here.
Okay,
You sleep like a baby, hundred percent. పండుకుంటే మెలకు రాదు, పొద్దున్న లేస్తారు.
okay, so
If you don't want to sleep, just put dark blue colour here, left hand small finger below the nail. Two o'clock నిద్ర వస్తాడు, అంతవరకు రాదు.
okay so
If you ప్రాక్టికల్గా మీరు ఫీల్ ఎక్స్పీరియన్స్ అయితే నమ్మండి. So there is a two science. ఒక సైన్స్ చూస్తేనే నమ్మాలి, స్కూల్లో నేర్పించింది మోడర్న్ సైన్స్. ఇంకొకటి ఏన్షియంట్ సైన్స్, మీరు ఎక్స్పీరియన్స్ అయితే నమ్ము, అంతే. నేను అందరిని నమ్మండి అని చెప్పట్లేదు.
okay sir, one more question. ఇప్పుడు మీరన్న ప్రకారం స్లీప్ థెరపీ గురించి మాట్లాడుకుంటే ప్రెజెంట్ ఉన్న జనరేషన్లో ఎయిదర్ జాబ్ హోల్డర్స్ కావచ్చు, వాళ్ళకున్న personal reasons or job pressure, whatever it is, sleep అనేది ఇప్పుడు ఉన్న జనరేషన్కి చాలా తక్కువ. I think hardly four to five hours they will sleep because of office tensions or whatever it is. So దానికోసం అని చెప్పని కొన్ని థౌజండ్స్ అండ్ ల్యాక్స్ ఖర్చు పెట్టి మెడిసిన్స్ తీసుకోవడం, డాక్టర్స్ని అప్రోచ్ అవ్వడం ఇలా చేస్తున్నారు. సో మీ లెక్క ప్రకారం మీ కలర్ థెరపీలో మీరు ఇప్పుడు ఏవైతే కలర్స్ అప్లై చేసుకోవచ్చు అన్నారో, is it temporary or permanent? మనకి టెంపరరీగా సపోజ్ ఇవాళ నైట్ అప్లై చేస్తే maybe it will work for one day or one week, or else ఇది it is permanent.
No, colour therapy gives, ఇప్పుడు వేసుకుంటే ఇప్పుడు నిద్రపోతారు, రేపు వేసుకుంటే కలర్ రేపు నిద్రపోతారు. Okay, it's like working like a sleeping medicine.
Okay
Do want complete cure? Then I have to analyze you completely. What is your pulse, what is your tongue, what is your internal body organ structure. Uh, One guy came three months back, is not getting sleep. So normally most of the people సెవెన్ అవుట్ ఆఫ్ టెన్ ఎందుకు నిద్ర రాదంటే బాడీలో ఎక్కువ వేడి ఉంటుంది. హీట్ ఎక్కువ అయితే నిద్ర రాదు. మీరు ఎక్స్పీరియన్స్ అయింటారు, ఆ, చలికాలంలో బాగా పడుకుంటారు, ఎండాకాలంలో లేసి లేసి పడుకుంటారు. ఎందుకు? హీట్ ఉంటుంది.
ఓకే.
సో నేనేం చేశాను, హీట్ ఎక్కువ ఉంటుందేమో అని జనరల్గా ఒక పాయింట్ సడే బాడీ హీట్ తగ్గించాను. వన్ వీక్ అయిన తర్వాత మళ్ళీ వచ్చాడు, సార్ నిద్ర రావట్లేదు sir. Then out of ten seven పీపుల్కి హీ వేడి వల్ల నిద్ర రాదు. వాళ్ళకి ఒక సింపుల్ పాయింట్, ఒక మేతి టెన్ మినిట్స్ వేస్తే నిద్రపోతారు. ఎవరైనా ట్రై చేయొచ్చు, it works.
Okay.
So I'm researcher. ఏదో ఒక పది పాయింట్ పది కలర్స్ ర్యాండమ్గా చెప్పను, ఇదే పాయింట్ ఇట్లే వర్క్ అవుతుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ నాది.
Fifteen years, that's nice.
So then next week వచ్చాడు, నిద్ర రావట్లేదు. Then all diseases only two possibilities, either excess heat అయి ఉంటుంది, లేకుంటే ఎక్సెస్ కోల్డ్ అయి ఉంటుంది. Then I thought, okay, then he checked his pulse and thorough verification. I come to know that his liver is cold.
అచ్చా, ఓకే.
ఇప్పుడు లివర్ కోల్డ్ అయితే మజిల్స్ అంతా క్రాంప్ అయిపోతుంది, కోల్డ్ అయిపోతుంది. బాడీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందంటే it works. ఇంకా మజిల్స్ కూల్ అయిపోతే వీడు కోమాకు వెళ్ళిపోతాడని బాడీ మెల్కేస్తుంది. ఓ పడుకోకూడదు నువ్వు, నాకు హీట్ కావాలి, నువ్వు కోల్డ్ అయిపోయినావు అనేది నిద్ర రావ పోనివ్వను.
ఓకే.
సో అప్పుడు నేనేం చేశానంటే లివర్లో కోల్డ్నెస్ ఉంది, నేను అడిగాను తాగుతావా అని. Twenty three years guy.
Okay.
అవును సార్, వారానికి ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ తాగుతాను. So all alcohol makes liver cold.
Yes.
You know, the moment after third peg you are not conscious.
Yeah yeah.
You are not conscious means liver is cold.
Okay.
Then I just put on methi seed on a particular point to make liver fire.
Methi seed.
Yeah, I'll just uh, either use methi seed or pepper seed.
Okay. Okay.
Within three days, nice sleep. So that is a permanent solution.
Per
Finding out what is the root cause which is not making you sleep and giving solution, that is a permanent solution. After one year gani you won't come back. But like a sleeping tablet, you want solution, I have a colour therapy.
Okay.
I have both.
Okay. And my next question is, you have so much clarity and confidence about your treatment.
Yeah.
So present మరి ప్రజల్లోకి ఈ ట్రీట్మెంట్ ఎందుకు అంత స్పీడ్గా, మన ఇంగ్లీష్ మెడిసిన్ ఆ టెక్నాలజీ వెళ్ళినంత స్పీడ్గా ఇది ఎందుకు వెళ్ళటం లేదు? I mean ఇది రీచ్ అవ్వట్లేదు. Do you think it's a competition?
Not like that. It's a uh, just generation మారుతుంటుంది. Fifty years back you had question, fifty years back అయితే నేను క్వశ్చన్ అడిగేవాడిని, అందరూ ఎనర్జీ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తారు, ఇంగ్లీష్ మెడిసిన్ ఎందుకు పాపులర్ లేదని సేమ్ క్వశ్చన్ వచ్చేది. ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ క్విక్ రిలీఫ్ ఇస్తుంది కాబట్టి అందరూ ఫాలో అవుతున్నారు.
Okay.
Okay.
So ఇప్పుడు మనమే ప్రజలకి చెప్పాలి. ఎట్లా చెప్పాలి? మీరు తీసుకున్న మెడిసిన్ అంతా రిలీఫ్కి తీసుకోండి. మీకు గ్యాస్ట్రిక్ ఉందా, ఎసిడిటీ ఉందా, పదేళ్ళు మెడిసిన్ తీసుకోండి, తగ్గదు, అది రిలీఫ్ అవుతుంది, తీసుకోండి. కానీ నా దగ్గర క్యూర్ ఉంది. కొంచెం ఫుడ్ మాడిఫై చేయాలి, కొంచెం అక్యుప్రెషర్ అక్యుపంక్చర్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఇంట్లోనే చేసుకోవచ్చు. With in two three weeks బయటపడతారు.
So M B B S, M D and neurologist వీళ్ళందరూ చేసేది ఓన్లీ ఫర్ టెంపరరీ రిలీఫ్కి అని అంటారు వాళ్ళ పేషెంట్స్కి ఇచ్చేది.
అట్లే కాదు, అన్ని టెంపరరీ రిలీఫ్ అని కాదు. Even modern science is also so advance. Especially surgery అని వస్తే no one beat modern science.
Yes, exactly.
So బాడీలో ఏమన్నా ఉంది సర్జరీ చేయాలంటే modern science is super.
Okay.
కానీ ఈ రూట్ ఆఫ్ the డిసీజెస్ని తీయాలి అంటే అది పేషెంట్ వల్ల మాత్రమే అవుతుంది. డాక్టర్ దగ్గర అవ్వదు, ఎవరి దగ్గర అవ్వదు. Patient has to analyse what is my body status. So whether I'm cold or heat, whether Vata, Pitta, Kapha, which food I have to eat, which should not eat.
Doctor should guide. పేషెంట్కి ఉన్న డిసీజ్ ఏంటి అనేది చెప్పగలిగే వాళ్ళే డాక్టర్. సో పేషెంట్కి పేషెంట్ అనేది ఎలా అనలైజ్ చేసుకుంటారు తన బాడీలో ఇది ప్రాబ్లం అని చెప్పి?
మీ నాన్నమ్మ చేసుకున్నారు, నువ్వు చేసుకోలేవా? వాళ్ళ నాన్నమ్మ చేసుకున్నారు.
అది ఓల్డ్ జనరేషన్, అది ఓల్డ్ జనరేషన్. ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి చాలా డిఫరెన్స్ ఉంది.
The you bring back that generation knowledge.
Okay okay.
I'm doing that only. Yeah, I'm not doing anything new. Hundred years back మీ నాన్నమ్మ వాళ్ళు ఏం చేస్తున్న వాళ్ళు దాన్నే చెప్తున్నాను నేను, పెద్ద కొత్తది ఏం చెప్పట్లేదు.
So hundred years back ఈ కలర్ థెరపీ అనేది ఉందంటారా?
మగ్గుకి చిన్న పిల్లకి యా కొత్త చిన్న పిల్లలకి కఫం అయితే నాన్నమ్మ చెప్పేది పాలు ఇవ్వద్దురా కఫం ఎక్కువ అవుతుంది అని.
Okay. Yes.
ఇప్పుడు ఎవరు చెప్తారు? చెప్పరు. Because మా this generation knows calories, carbohydrates, oil, protein. They don't know energy. Because of that, if you know energy, no medicine now home.
Okay.
Me మీ ఎనర్జీగా అవగాహన ఉంటే మీ ఇంట్లో మెడిసిన్ ఉండదు. మీకు ఇంగ్లీష్ మెడిసిన్ అవగాహన ఉంటే మీ ఇంట్లో మెడిసిన్ ఉంటుంది.
ఓకే.
ఏది కావాలో మీరే తీసుకున్నాడు. Choice is yours.
Okay. So you're trying మనకి ఏన్షియంట్ డేస్లో ఉన్న మెడిసిన్ మెథడ్స్ అనేవి ఇప్పుడు జనరేషన్లోకి మళ్ళీ బ్రింగ్ బ్యాక్ తీసుకురావడానికి.
That is what why I'm different అంటే దాన్ని అక్యురేట్గా అనాలిసిస్ చేసి మీ ముందుకు తెస్తున్నాను.
ఓకే.
వేరే వాళ్ళకి నాకు డిఫరెన్స్ ఏంటంటే అక్యురసీ, పర్సిస్టెన్స్. ఆకలి అవ్వట్లేదా? అవ్వట్లేదు కదా, జస్ట్ వారానికి టూ టైమ్స్ పోమోగ్రనేట్ జ్యూస్ తాగండి.
Okay.
That in particular eleven to one o'clock, weekly two times.
Okay.
Second week ఆకలిస్తుంది.
Why that time is very particular?
Yeah, C why అంటే ఎవ్రీ ఒక day, one week, one month, one year This is a cycle.
I need to know, it's my curiosity.
ఊరికే దినాలు, వారాలు, మంత్స్ ఊరికే చెప్పట్లేదు. ఎవ్రీ డేకి వాత పిత్త కఫ రొటేట్ అవుతుంది, ఎవ్రీ వీక్కి రొటేట్ అవుతుంది, ఎవ్రీ ఇయర్కి ఫైవ్ సీజన్స్ వేరియేషన్ అవుతాయి. ఆ ఎనర్జీ వేరియేషన్ అవుతుంది కాబట్టి ఏ ఫుడ్ని ఎప్పుడు తీసుకోవాలనేది ఇంపార్టెంట్. నైట్ మజ్జిగ తాగుతూ ఉంటే నైట్ కోల్డ్ ఉంటుంది, మజ్జిగ అంటే స్టమక్ జఠరాగ్ని వీక్ అయిపోతుంది.
ఓకే, సో చాలా పాయింట్స్ అనేది నేను తెలుసుకున్నాను. అండ్ ఇంకొకటి నేను లైవ్లో చూడాలనుకుంటున్నది ఏంటి అంటే, మీరు చెప్పారు ఆ కలర్ థెరపీ ద్వారా చాలా ట్రీట్మెంట్స్ ఇస్తున్నాను అని చెప్పి. And one more question sir, I forgot to ask you. కొన్ని ల్యాక్స్ ఖర్చు అవుతున్నాయి మనకి ఒక disease or general checkup or surgery, whatever it is, thousands and not only thousands, ల్యాక్స్లోనే ఖర్చు అవుతున్నాయి మనకి, ఖర్చు అవుతున్నాయి. సో కొన్ని almost ninety nine percent success అవుతుంది ప్రెసెంట్ ఉన్న సినారియోలో. మీరు జస్ట్ ఒక థర్టీ రూపీస్ కలర్ పెన్సిల్స్ తీసుకొచ్చి వాళ్ళకి కాంపిటీషన్గా ఉండగలను అనుకుంటున్నారా?
<laughs> Very good question. So it's not the matter of lakhs or rupees, it's a matter of individual health.
Okay
నాకు ఈ లక్షలు రూపాయలు వినపడట్లేదు, నాకు పేషెంట్ సౌండ్ వినపడుతుంది, నేను బాగున్నానా లేదా, సైడ్ effect లేకుండా వాసి అయ్యానా లేదా.
okay ఓకే
నేను ఓవరాల్గా ఏమి ఇవ్వను, ఒక కలర్ చెప్తాను, ఒక ప్రెజర్ పాయింట్ చెప్తాను, ఒక సీడ్ అప్లై చేయని చెప్తాను.
okay so I was suffering from migraine almost from ten years.
No side effect. Okay.
Okay, so meanwhile నాకు వస్తుంది తగ్గుతుంది, మీన్ వైల్ it depends అనమాట. సో మీరు ఇప్పుడు నాకు ఏ ట్రీట్మెంట్ ఇస్తారు?
So I see you are I'm I'm giving open challenge.
Right now also I'm facing from migraine. Okay
Okay, within three to six weeks I will cure your ten years migraine.
okay migraine. Okay
Then you agree me, that's it.
okay టెంపరీగా ఏం చేస్తారు? Right.
Show your tongue
Okay
down. Oh, it's very clear. Let me check your pulse.
okay
మీకు పెయిన్ ఎక్కడ వస్తుంది?
eyes back side, eyes back, sometimes eyes back side or ఇక్కడ హెడ్కి.
ఓకే, సో మీరేం చెప్తున్నారు కదా I back side అని. ఓకే, సో ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఓకే, ఏ మెరిడియన్ వస్తుంది అనేది. So eye is related to liver. Okay, మీ నాలుగే చూస్తే పేల్గా ఉంది, side of the tongue black marks ఉన్నాయి. Side of the tongue black mark ఉందంటే so it's a liver qi stagnation అంటారు ఇంగ్లీష్లో, okay, Chinese లాంగ్వేజ్లో.
Okay
అంటే మీ liver is responsible for moving the blood and joints. So ఆ మొమెంటం తగ్గింది మీలో.
ఓకే
దానివల్ల మా బాడీలో హైయెస్ట్ మూమెంట్ ఉండేది ఒకటి హార్ట్, ఇంకొకటి ఐస్.
ఓకే
ఆ ఐ మూమెంట్ తగ్గింది కాబట్టి not only eye pain, you have eyesight also. Am I right?
yes yes I have eyesight.
Okay, so I will give you only one point.
You can see the changes. All my experiments, నేను వేరేలాగా వన్ మంత్ చేయి బాగా అవుతావు, టూ మంత్స్ చేయి బాగా అవుతావు, ఒక సిక్స్ ఇయర్స్ చేయాలి, వన్ ఇయర్ చేయాలి, లేదు. All my challenges are seventy two hours.
Seventy two hours only.
Yes, ఇప్పుడు వేస్తానంటే within seventy two hours you see the changes.
Okay.
That changes may be five percent or fifty percent, even hundred percent.
Okay.
This is my treatment. <clears throat> See, I'm just applying one methi seed here. And one more thing I'm telling, I'm not doing doing anything randomly.
Okay.
ఏదో ఒకటి చేస్తాను లేదు, I'm very specific. ఆ పాయింట్ ఎందుకు యూజ్ చేశానంటే మీ పల్స్ ఇలా ఉంది, నీ టంగ్ ఇలా ఉంది, మీ సిమ్టమ్స్ ఇలా ఉన్నాయి. ప్లస్ వేసిన తర్వాత చెప్తాను. ఇప్పుడు ఏ వారం ಇವತ್ತು? సోమవారం.
ఇవాళ టుడే మండే.
బై థర్స్డే ఎలా ఉంటావని ఇప్పుడే చెప్తాను నేను.
Okay.
Got it?
Okay.
So this is the precision. This this won't come by reading the books, it comes with research.
Okay. And me treatment అనేది జనాల్లోకి వెళ్ళలేదు అనేది నా ఒపీనియన్. దానికి మీరు ఎలా అపోజ్ చేస్తారు?
Yes, I agree, వెళ్ళలేదు కానీ వెళ్తుంది.
Yes.
I'm so confident. For example, if reason is, if you take the my last three years of effort, three four years of effort after corona, first I started training in English.
May I know the reason? Okay.
So now I I have more than twenty కంట్రీస్లో నా స్టూడెంట్స్ ఉన్నారు.
Twenty countries.
Yes.
Okay.
First, next I started training in Kannada. So first batch I train two hundred people, second batch six hundred people. So ఇప్పుడు ఏ తాలూకు వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ విలేజ్కి వెళ్ళినా నా స్టూడెంట్స్ ఉన్నారు.
ఓకే.
సో కర్ణాటకలోనే థౌజండ్ స్టూడెంట్స్ ఉన్నారు నాకు కర్ణాటకలో.
Karnataka. Okay.
సో ఈవెన్ ఆల్ అదర్ స్టేట్లో ఉన్నారు, ఈవెన్ హైదరాబాద్లో ఉన్నారు. So that means my ignition is starting now. Today compare to English medicine I'm very small, very less.
Yes.
But that thousand student in Karnataka, now they are treating, every person is treating ten twenty patient in a day, and they are creating awareness.
Okay.
Many of my students, they are treating per day fifty, hundred patients.
Okay.
So today I am small, but tomorrow definitely we make changes.
Okay. Do you think ఇప్పుడు చదివే M B B S or neurologist or whatever, cardiologist, whatever, వాళ్ళందరూ స్టడీ చేసి ట్రీట్ స్టడీ చేసి నేర్చుకున్న నాలెడ్జ్ అండ్ ట్రీట్మెంట్ వేస్ట్ అని అంటున్నారా మీరు?
అది వేస్ట్ అని కాదు. ప్రపంచంలో more than two hundred different types of medicine ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు హోమియోపతి చదివితే మోడర్న్ సైన్స్ అని వేస్ట్ అనా? లేదు, అదొక ట్రీట్మెంట్ అంతే. ఆయుర్వేద చదివితే మోడర్న్ సైన్స్ వేస్ట్ అనా? లేదు, అదొక ట్రీట్మెంట్. అలాగే నేను ఒకటి తెస్తున్నాను. ఇక్కడ హోమియోపతి లాగా పిల్స్ లేవు, ఆయుర్వేద లాగా కషాయాలు లేవు, ఇంగ్లీష్ మెడిసిన్ లాగా సిరప్ లేదు. వితౌట్ ఎనీ మెడిసిన్ then ఎట్లా క్యూర్ అవుతారంటే, through my techniques acupressure and colour therapy I will balance the energy, but I will create the energy through food. I have very specific food attention.
Okay
So based on your pulse and tongue and other diagnosis, I will tell you should eat this and you should not eat this.
okay
If you follow that more than one or two months, it will create new energy.
okay మీరు క్యూర్ అవ్వడానికి it takes time అంటున్నారు. హార్డ్లీ I mean ఇప్పుడు నాకు చేసిన ఈ ట్రీట్మెంట్ వచ్చేసరికి మీరు ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్ అన్నారు నార్మల్ అవ్వడానికి. బట్ కానీ పీపుల్ ఏంటంటే నువ్వు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే నీకు ఈవినింగ్ కల్లా నీకు ఇన్స్టెంట్ రిలీఫ్ కావాలి.
నా అట్లాంటివి అట్లాంటివి ఉన్నాయి.
పీపుల్ అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
It depends which, yeah hundred percent.
మీ దాంట్లో కూడా instant relief ఇచ్చే ఉన్నాయా? Okay
ఇప్పుడే తెల్ల తలనొప్పి ఉందంటే I can put two colours and you can reduce I can within five minutes fast.
okay go ahead.
ఒక two three colours just apply చేయండి ఇక్కడ. You can see the relief right now. ఇప్పుడు పాయింట్ వేసాను కాబట్టి ఈ కలర్ వేరేలాగా వస్తుంది, that point works better.
Okay
So ఇలాగా కలర్ వేయచ్చు, ఓకే, ప్రెజర్ పాయింట్ చేయొచ్చు అండ్ ఫుడ్ మాడిఫికేషన్ చేయొచ్చు.
food modifications thirty rupees sketch పెన్సిల్స్తో మీరు ఎన్నో ల్యాక్స్తో క్యూర్ అయ్యే డిసీజెస్ని క్యూ నార్మల్ చేస్తాను.
See you are ఇక్కడ thirty rupees, thirty thousand, thirty lakhs.
Even మనం థింక్ చేయకపోవచ్చు, అవి మనీతో మనం థింక్ చేయకపోవచ్చు, కానీ మీరు ఒక హాస్పిటల్కి వెళ్ళారు అంటే అక్కడ కనిపించేది మనీయే. మనీ లేకుండా మనకి ఏ ట్రీట్మెంట్ అవ్వదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను చెప్పేది నా దగ్గర రావద్దు, అక్కడ పోవద్దు, ఇంట్లోనే కూర్చో,
ఓకే, సో ఇంట్లో టిప్స్ ఇస్తాను అంటున్నారు. సో మా కోసం ఒక టూ టిప్స్ ఇవ్వండి.
ఈజీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
ఫస్ట్ ఒక స్లీప్ స్లీప్ కోసం అని చెప్పని ఒక టిప్ ఇవ్వండి.
బ్లాక్ రెండు middle, both the thumb below the nail, just apply black colour, hundred percent you get very good nice sleep.
Okay okay and women problem based women problem వస్తే మీరు ట్రీట్ చేస్తారా? ఉమెన్ ప్రాబ్లమ్స్ కూడా like P C O D or gynaec problems ఉంటాయి కదా.
Yes yes menses ఏమన్నా డిలే అయిందంటే left hand ring finger third జాయింట్కి sky blue వేయండి.
Yes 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 okay sky blue. Okay
yes, orange ring ఒకటి, స్కై బ్లూ, ఊరికి ఇట్లా సుతురంగు వేసేది, orange and sky blue.
okay okay okay
So you can see the difference within two, two to three days you can see. But that is creating the warmness. But at the same time, to create the hormones, you should eat the food.
okay
That also will tell.
depends upon food. Okay
See, all my therapies never end without food. ఎందుకంటే ఓవరాల్గా నేను మెడిసిన్ ఇవ్వనంటే నాకు ఈ ఫుడ్డే మెడిసిన్. ఈ ఫుడ్ తినాలి, ఈ ఫుడ్ తినకూడదు.
దాన్నే మెడిసిన్గా కన్వర్ట్ చేసుకుంటాను నేను. ప్లస్ ఈ కలర్ థెరపీ అక్యూప్రెషర్ని ఎనర్జీ హీలింగ్ లాగా ఉపయోగిస్తాను.
మెయిన్ కిడ్స్లో కిడ్స్లో వస్తే ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. లైక్ ఏదైనా డిసీజ్ వచ్చినా వాళ్ళు వెంటనే disease in the sense normal fever, cold, cough, whatever it is, వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు. సో వాళ్ళ ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడానికి ఎలా ఎలాంటి టిప్ ఇస్తారు?
ఫస్ట్ స్టెప్ ఫస్ట్ టిప్ ఇదంతా పక్కన పెట్టండి. ఎనర్జీ క్రియేట్ ఆగ అయ్యేది ఫుడ్ నుంచి, ఈ థెరపీల నుంచి కాదు.
ఓకే.
ఈ therapies are just balance the energy. In the kid energy has to create.
Okay.
Which food creates the energy? It's very simple. All hybrid food not creating energy. Instead of giving twelve oranges of hybrid, you give one orange of native breed.
Net okay.
పది సార్లు ఫార్మ్ చికెన్ తినకన్నా ఒక్క తూరు నాటుకోడి తినండి.
Okay.
First you have to change the food.
Okay. Food నుంచి మీ treatment.
By changing the food energy create అవుతుంది. ఆ ఎనర్జీ బ్యాలెన్స్ అవ్వడానికి కోల్డ్నెస్ ఉంటుంది లంగ్లో, దాన్ని తగ్ తగ్గించాలి. ఆరెంజ్, స్కై బ్లూ, బ్లాక్ రెండు ఫోర్ ఫింగర్కి వేయండి రోజు four to five hours.
Okay.
ఒక టూ త్రీ వీక్స్ వేయండి. లంగ్స్ అంతా వార్మ్ అయిపోతుంది, కఫం ఉండదు, నోస్ ఫ్రీ ఉంటుంది, no Cough, cold.
Okay. Okay.
అది మళ్ళీ రాకూడదు అంటే we have to change the food.
Okay. Present మనం హార్ట్ అటాక్స్ ఇవి ఎక్కువ చూస్తున్నాం. ఎర్లీ ఏజ్లో కూడా హార్ట్ అటాక్కి గురై చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దానికి ఏం రెమెడీ ఇస్తారు?
First if you are feeling blockages, అన్ని blockages most of the time it's a fat only.
Okay.
Your liver is not metabolizing fat. What is the first step for that? మీ తిన్న ఫ్యాట్ సరిగ్గా లేదని.
Okay.
First stop refi refined oil.
Okay.
You take any oil which is filtered. ఉత్త ఫిల్టర్ చేయాలి అంతే, ఉత్త కసాలు తీయాలి అంతే. The moment you refined, you are removing something out of it, it won't digest.
Okay.
Don't take refined oil. Second important thing, మన పూర్వీకులకి మన నాన్నకి మాకి డిఫరెన్స్ ఏంటంటే, మా నాన్న ఊరికి వర్క్ చేసేవాడు, అవుట్ ఆఫ్ వర్క్ ఫలితం ఏమొస్తుందో అది తీసుకునేవాడు. మనం ఎట్లా అంటే ఇట్లాగే ఉండాలి, ఇట్లాగే అయ్యాలి, ఇంత చేయాలి, ఇట్లా. You are working with expectation, then you spend your most of the energy you lose. మీ నాన్నమ్మకి నీకు డిఫరెన్స్ ఏంటంటే they will work more than you. ఎంత వస్తుందో వితౌట్ ఫలితం ఎక్స్పెక్ట్ చేయకుండా వర్క్ చేసేవాళ్ళు.
ఓకే.
ఆ మెంటాలిటీ ఉంటే నువ్వు చాలా ఎదుగుతావు, బట్ లెస్ ఎనర్జీ స్పెండ్ చేస్తావు. ఇప్పుడు ఏమైందంటే చాలా ఎక్స్పెక్టేషన్, లెస్ వర్క్, అప్పుడు you simply lose the energy.
Okay.
So అందరికీ చెప్పేది ఏంటంటే Especially cardiac related issues రా. హార్ట్ అంటే మనం ఏం చెప్తాం కదా, heart is a mother of all emotions.
Yes.
అన్ని ఎమోషన్స్ క్రియేట్ అయ్యేది ఇక్కడే. If if I have love about you, I never get heart attack. Don't hate anyone. That is most important. And expect without, just work without expectation.
Okay.
Definite you get more when you are not expecting.
And kids kids జోలి kids విషయానికి వస్తే ఫోన్స్ ఎక్కువ ఎడిక్ట్ అవుతున్నారు. ఈవెన్ కిడ్స్ అనే కాదు, I mean it's necessity. Present ఉన్న సినారియోలో అది నెసెసిటీ మనకి ఫోన్ అనేది. అది లేకుండా యూజువల్లీ ఏ వర్క్ అవ్వట్లేదు. ఈవెన్ బయటికి వెళ్ళాలన్నా మనం గూగుల్ మ్యాప్స్ లేకుండా ఎక్కడికి వెళ్ళలేం. సో ఫోన్ అనేది నెసెసిటీ. అండ్ కిడ్స్లో కూడా unnecessarily games or whatever it is addict అవుతున్నారు ఎక్కువ. సో మీ ట్రీట్మెంట్ ద్వారా ఆ ఎడిక్షన్ నుంచి బయటికి తీసుకురావడానికి ఏమైనా రెమెడీ ఉందా?
First you have to divert the mind.
Okay.
If you want to divert the mind, you should involve them in other activities.
Physical activities, games or
Physical కానీ, వాళ్ళ ఏజ్ మ్యాచ్ అయ్యేంత గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ కానీ, you have to involve them. You have to just divert చేయాలి.
ఓకే.
ఆ డైవర్ట్ చేయడానికి మీకు పింక్ కలర్ హెల్ప్ అవుతుంది. మొ both the middle finger first జాయింట్కి pink colour వేయండి
ఈవెన్ కిడ్స్కి ఆల్సో.
కిడ్స్కి.
ఓకే.
ఒక పింక్, అది అయిన తర్వాత దానిపైన ఒక పర్పల్ కలర్, ఇవి రెండు వేస్తే అడిక్ట్ అవరని చెప్పట్లేదు, కానీ వాళ్ళ మైండ్ ఫోన్ నుంచి వేరే దాకా రీడైరెక్ట్ అవుతుంది.
ఓకే.
అప్పుడు ఆ సమయంలో మీరు కొత్త గేమ్ ఇంట్రడ్యూస్ చేయడం కానీ, కొత్త పీపుల్, కొత్త ఫ్రెండ్స్, కొత్త habits, if you make that, definitely they don't want mobile, you are only giving that.
So మీది confidence or over confidence? English మెడిసిన్ని beat చేయగలననే confidence are over confidence అనుకోవాలా?
I'm not beating anyone.
Beating means మీరు మీ స్టైల్ రెమెడీస్ చెప్తున్నారు, కానీ ప్రజలకు అది రీచ్ అవ్వట్లేదు కదా, అవ్వట్లేదు అని నా ఒపీనియన్.
అంతే. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇప్పుడు కర్ణాటకలో, ఆంధ్రాలో I have more than four thousand students. Maybe compare to English medicine it's very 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 small today.
Yes yes yes.
I agree, I'm very small, but I don't want to compare with others also. It's my happiness.
Okay. Okay.
నేను ఎవరిని చూస్తానో వాళ్ళు పేషెంట్గా ఉండకూడదు.
Okay.
I don't like patients.
Okay.
I like strong men,
Okay. Men and women.
anybody. So నేను ఎవరిని చూస్తానో వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటే ఫిజికల్ అండ్ ఎమోషనల్గా, I'm very happy.
Okay.
నేను ఎవరిని మార్చాలని ఇది చేయట్లేదు, ఇది చేయడం చేయడం నాకు happiness.
Okay.
I enjoy this work.
Basavaraju గారు చాలా కాన్ఫిడెంట్గా ఆయనకున్న ఆయనకు తెలిసిన రెమెడీస్ అండ్ మెథడ్స్ మొత్తం అన్నిటినీ మనకు చెప్పారు. సో ఆయన ఇండియా వైడ్ కూడా ఆయనకున్న నాలెడ్జ్తో డెవలప్ అవ్వాలి అండ్ ఈ టెక్నాలజీ అనేది అందరికీ తెలియాలి అని మనం కోరుకుందాము. The knowledge and valuable time మా కోసం కేటాయించినందుకు చాలా thank you sir. Thank you for having you here.
Thank you, thank you madam.
Thank you sir.